Audio Jungle.
ఆయన ఆయన ఎదురుండమనండి ఆయన్ని ఆయన్ని.
జిందాబాద్ ఏపీడబ్ల్యూజే జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత.
అక్రిడేషన్ ఇవ్వాలి.
జర్నలిస్టుల కోరికలు.
కింద చేస్తున్నారు, అంటే రెవెన్యూ కింద చేస్తున్నారు తప్ప మన ప్రతి సంవత్సరం మన జిల్లా కలెక్టర్ గారే మాకు చైర్మన్. మా మండలాల సిఐ గారు అందరూ కూడా మన జిల్లా కలెక్టర్ గారు మాకు
ఓకేనా? గారు శుభ్రంగా చేయండి. అసలు కొత్త ఎంఆర్ఓ గారు.
ఇది మొత్తం ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని చోట్ల ఈ ఐదో తారీఖున మేము నిర్ణయించుకున్నాం.
సురేష్ సర్వేలో వచ్చాడు.
అందరికీ నమస్కారం. Andhra Pradesh union of working journalist ఆధ్వర్యంలో గత పది రోజుల క్రితం ఏలూరులో జరిగినటువంటి రాష్ట్ర కార్యవర్గ తొలి సమావేశంలో జర్నలిస్టుల డిమాండ్స్ అనే పేరు పేరుతో ఈరోజు అంటే ఈరోజు ఐదో తారీఖున జర్నలిస్టుల యొక్క సమస్యలపై రాష్ట్ర వ్యాప్త నిరసనలకు మా యూనియన్ పిలుపునిచ్చింది. దానిలో భాగంగా ఈరోజు అన్ని జిల్లా కేంద్రాల్లోనూ, అలాగే అదేవిధంగా రెవెన్యూ డివిజన్ కేంద్రాల్లోనూ, మండల కేంద్రాల్లో కూడా ఈ యొక్క రెవెన్యూ వర్గాల ద్వారా జిల్లా కలెక్టర్లకి మా యొక్క సమస్యలపై వినతిపత్రాలు ఇవ్వాలని చెప్పేసి ఒక కార్యాచరణ రూపొందించి ఈరోజు గౌరవ కైకలూరు తహసీల్దార్ ఇబ్రహీం గారికి వినతిపత్రం ఇవ్వడానికి వచ్చాము. ఈ యొక్క ముఖ్యమైన ఉద్దేశం ఏంటంటే ఈ డిమాండ్ ఈ డిమాండ్స్ జర్నలిస్ట్ డిమాండ్స్ డేలో ప్రథమమైనటువంటి ఒక ప్రధాన ఉద్దేశం ఏంటంటే అక్రిడేషన్స్, జర్నలిస్టులకి ఇవ్వవలసిన అక్రిడేషన్స్ వెంటనే కొత్తవి మంజూరు చేసే విధంగా ప్రభుత్వం యుద్ధ ప్రాతిపదికన చర్యలు చేపట్టాలన్నటువంటి డిమాండ్ని ఏపీడబ్ల్యూజే చేస్తుంది. గత ప్రభుత్వం ఇచ్చినటువంటి గత ప్రభుత్వం సమయంలో ఇచ్చినటువంటి అక్రిడేషన్స్ మాత్రమే ఇప్పటికీ three months three months renewal చేసుకుంటూ వస్తున్నారు. దానివల్ల ఏం ఏం జరుగుతుందంటే జర్నలిస్టులకు ఉన్నటువంటి హెల్త్ స్కీము అమలు కావడం లేదు. అదేవిధంగా జర్నలిజంలోకి కొత్తగా వచ్చినటువంటి విలేకరులకి మళ్ళీ కొత్త కార్డులు ఇవ్వడానికి ఇబ్బందులు వస్తున్నాయి. అదేవిధంగా వివిధ రకాల సంక్షేమ పథకాలు కూడా సమస్యలు ఉత్పన్నమవుతున్నాయి. కాబట్టి ప్రభుత్వం వెంటనే ఈ యొక్క అక్రిడేషన్స్ కొత్త అక్రిడేషన్స్ మంజూరు ప్రక్రియను వేగవంతం చేసి ఈ ఆగస్టు ముప్పై ఒకటితో కా ముగిసిపోయే కాలపరిమితిని మళ్ళీ రెన్యువల్ చేయకుండా వచ్చే నెలలో వచ్చే నెలలో ఖచ్చితంగా కొత్త కార్డులు మంజూరు చేయాలని చెప్పేసి ప్రధానంగా డిమాండ్ చేస్తున్నాము. అదేవిధంగా ముఖ్యంగా ఈ అక్రిడేషన్స్ కమిటీ అక్రిడేషన్స్ కమిటీలు రాష్ట్ర వ్యాప్త అదేవిధంగా జిల్లా వ్యాప్త ఉన్న కమిటీల్లో కూడా యూనియన్స్ జర్నలిస్ట్ యూనియన్లని భాగస్వామ్యం చేయాలని చెప్పేసి ఏపీడబ్ల్యూజే డిమాండ్ చేస్తుంది. ఎందుకంటే జర్నలిస్ట్ యూనియన్ భాగస్వామ్యం లేకుండా ఎవరికి ఇవ్వాలనే దాని మీద కొంత సందిగ్ధత ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ యొక్క జర్నలిస్ట్ యూనియన్స్కి భాగస్వామ్యం కల్పించాలని చెప్పేసి ఏపీడబ్ల్యూజే డిమాండ్ చేస్తుంది. ఆధ్వర్యంలో మా యొక్క సమస్యల్ని గౌరవ తహసీల్దార్కి విన్నవించడానికి వచ్చాము. తహసీల్దార్ గారి ద్వారా జిల్లా కలెక్టర్కి మా యొక్క సమస్యల్ని విన్నవించడం జరిగింది.
నేను ఏలూరు జిల్లా ఏపీడబ్ల్యూజే జాయింట్ సెక్రటరీగా బాధ్యతలు నిర్వహిస్తున్నాను. ఈరోజు జర్నలిస్టుల కోరికల దినోత్సవాన్ని పురస్కరించుకుని కైకలూరు నియోజకవర్గ ప్రెస్ క్లబ్ అధ్యక్షులు, ఏపీడబ్ల్యూజే రాష్ట్ర నాయకులు ఏవి శ్రీనివాసరావు ఆధ్వర్యంలో మాకున్న జర్నలిస్టులకున్న రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న సమస్యల పట్ల, కొత్త అక్రిడేషన్ గురించి, పలు సమస్యల గురించి ఈరోజు కైకలూరు తహసీల్దార్కి వినతిపత్రం అందజేయడం జరిగింది. ప్రధానంగా మాకు వచ్చే సమస్య ఏంటంటే, కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టి ఏడాది గడుస్తుంది. కానీ పాత గవర్నమెంట్ ఉన్న అక్రిడేషన్ని ఇప్పటికే మూడు సార్లు పొడిగించడం జరిగింది. కొత్త అక్రిడేషన్ మంజూరు చేయలేదు. తక్షణమే కొత్త అక్రిడేషన్ మంజూరు చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా రెండు వేల పదహారులో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రమాద బీమాని ఆయన ప్రవేశపెట్టడం జరిగింది. గత ప్రభుత్వం ఆ ప్రమాద బీమాను కనుమరుగు చేసింది. మళ్ళీ ప్రస్తుత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు తక్షణమే ప్రమాద బీమాను పునరుద్ధరించాలి. అదేవిధంగా విశ్రాంతి పాత్రికేయులు కొంతమంది ఉన్నారు, రాష్ట్ర వ్యాప్తంగా కానీ కైకలూరులో కానీ ఎక్కడ అన్ని చోట్ల ఉన్నారు. విశ్రాంతి ఉద్యోగులు కూడా పక్క రాష్ట్రాల్లో అమలు చేస్తున్న పెన్షన్ పింఛన్ పింఛన్ పథకాన్ని తక్షణమే ప్రారంభించాలి. అదేవిధంగా రాష్ట్ర జిల్లా స్థాయిలో అక్రిడేషన్ కమిటీల్లో యూనియన్లకి ప్రాతినిధ్యం వహించాలి. అదేవిధంగా జర్నలిస్టులకి రాష్ట్ర వ్యాప్తంగా ఇదే సమస్య, ఏ ప్రభుత్వం ఉన్నా ఇదే జరుగుతుంది. ఇళ్ల స్థలాల సమస్య అనేది కూటమి ప్రభుత్వం ఎన్నికల్లో ఒక హామీ ఇచ్చింది. జర్నలిస్టులకు, వర్కింగ్ జర్నలిస్ట్ ప్రతి ఒక్కరు కూడా ఇళ్ల స్థలాలు ఇస్తామని ఒక మాట ఇవ్వడం జరిగింది. ఇప్పటి వరకు ఇళ్ల స్థలాలు ఎక్కడా ఇచ్చిన దాఖలాలు లేవు. వెంటనే కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలను వెంటనే జర్నలిస్టులకు అమలు చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.